నా పేరు నవీన్ అండి. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ని, ఏవీ కాలేజ్లో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. సార్, మా ఊరు వచ్చేసి మేడిపల్లి, ఉప్పల్లో ఉంది, హైదరాబాద్. మొట్టమొదటిగా చెప్పాలంటే ఈ మహర్షి గోశాలకు నా జీవితాంతం రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే అటువంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన నేను. ఇక నేను నాకు జీవితం లేదనుకున్నా. హ్యాపీగా గడుస్తున్న జీవితంలో సడన్గా నాకు ఒక మార్పు ఏమొచ్చిందంటే, మా భార్య చనిపోవడం వల్ల, సూసైడ్ చేసుకోవడం వల్ల కొంచెం డిప్రెషన్లో అయిపోయినా. సో ఆ డిప్రెషన్లో ఎలా ఉన్నానంటే నన్ను నేను కోల్పోయినానేమో అనుకున్నా. సో పిల్లల్ని చూసి నేను హ్యాపీగా ఉన్నా, చలో నాకు ఎవరు లేకున్నా పిల్లలు ఉన్నారు, నాకు పేరెంట్స్ ఉన్నారు కదా అని హ్యాపీగా ఉన్నా. సో అంత లోపలనే నా క్వశ్చన్ ఏంటిదంటే, మర్చిపోవాలనేసి ఏం చేసిన అంటే ఇరవై నాలుగు గంటలు పనిచేయడం స్టార్ట్ చేసిన. మార్నింగ్ వెళ్ళినంటే ఈవినింగ్ మొత్తం బయటనే తినడం అయింది. సో అలా బయట తిండి తినడం వల్ల నా ప్రాబ్లం ఏంటంటే పెద్ద పేకు cancer వచ్చిందండి. సో రాత్రంతా నిద్ర లేకుండా ఉంటుండే. సో ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాక ఒక డాక్టర్ని కలిసిన. సార్ నా పరిస్థితి ఏంటి సార్, ఇలా ఉంది, నాకు అర్థమవుతుంది ఏంటిది అంటే, అప్పటిదాకా నాకు ఇట్లాంటివి ఉంటే నాకు తెలియదు. ఒక పని చేయండి సార్, మీకు పైన ఎండోస్కోప్ చేసారు కదా, కనబడతలే కదా, సో కింది నుంచి ఒకసారి పైప్ పెడదామని అంటారు. That is called colonoscopy అంటారు దాన్ని. నాకు ఫస్ట్ టైం తెలుసు ఇట్లాంటివి. సో కోలోనోస్కోపీ తెలిస్తే అక్కడ పైప్ పోంగా పోంగా ఈ లివర్ కింద మనది డైజెషన్ అయిన తర్వాత బయటికి వెళ్ళే ఉంటుంది ఒకటి పైపు. ఆ పైప్ కాడ ఇంత పెద్ద గడ్డ అయింది. ఆ గడ్డ ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే అది టీబీ ఉండొచ్చు ఏమో అన్నారు. సో ఎంతకైనా మంచిది అనేసి శాంపిల్ తీసుకున్నారు. శాంపిల్ తీసుకొని కామినేని హాస్పిటల్కి అది చేయించినుండే. సో వాళ్ళకి ఇచ్చినుండే. సో వాళ్ళకు ఫోర్ డేస్ లోపల మీకు రిపోర్ట్ వస్తుంది సార్ అన్నారు. రిపోర్ట్ చూస్తే ఏంటిది అంటే కొరోనా cancer వచ్చింది సార్ మీకు అన్నారు. So shock. First నాకు <clears throat> ఈఎస్ఎస్ కార్డు ఉండే. ఆ ఈఎస్ఐ కార్డ్ త్రూగా నేను ఈఎస్ఐ హాస్పిటల్ వెళ్తే వాళ్ళు ఇమీడియట్గా నా ప్రాబ్లం చూసేసి ఇమీడియట్గా ఒమేగా హాస్పిటల్ రాసేసారు. సో ఒమేగా హాస్పిటల్కి వెళ్ళిన అంత లోపలనే మా డాడీ వాళ్ళ ఫ్రెండు maharshi goshala గురించి చెప్పారు. ఏమని చెప్పారంటే, అరే ఇలాంటి ట్యూమర్కి ఇట్లా ఉంటే నీకు ఆపరేషన్ కాకుండా చేస్తారని అన్నారు. నేను అంతవరకు అప్పుడు <clears throat> homeopathy కానీ అండ్ ayurveda కానీ అలాంటివి నేను నమ్మను. డాక్టర్ ఏమనంటే ఇది చాలా పెద్దగా ఉంది సైజు, ఆపరేషన్ చేయాలా లేదా కీమో ఇవ్వాలనా లేదా ఇంకేమైనా చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. నేను దేవుని ఒకటే మొక్కున్నా, ఫస్ట్ ఆ ట్యూమర్ తీసేయండి సార్, ఆ ట్యూమర్ తీసిన తర్వాత తర్వాత సంగతి తర్వాత చూసుకుందామని అనుకున్నాం. థర్టీ ఫస్ట్కి ఆపరేషన్ అయింది. సో ఆపరేషన్ అయింది, సక్సెస్ఫుల్ అయింది. ఐదు గంటల దాకా పనిచేసింది, బాగానే ఉంది. దాని తర్వాత ఐసీయూ చేశారు. నొప్పి లేస్తుందా అంటే అన్నాడు. నేనేం చెప్తలేడు, ఈయనకు చెప్పేసిన ఆల్రెడీ డాక్టర్. చెప్పిన తర్వాత నాకు కన్ఫ్యూజన్ అవుతున్నా, సార్ డాక్టర్ నాకు ఇక్కడ పెయిన్ అవుతుంది, ఇంకేమైనా ఇంజక్షన్ అంటే ఇస్తారమ్మా ఇస్తారు, ఏం కాదు తక్కువైపోతుందని చెప్తున్నా. అడిగిన నేను గట్టిగా అడిగిన, అసలు ఏమేం జరిగింది నాకు చెప్పు ఫస్ట్, మీలో మీరు మాట్లాడుకొని మీలో మీరు కొనుక్కుంటే నాకేం తెలుస్తుంది. సో ఫస్ట్ అడిగిన, ఇట్లా డాక్టర్ అన్నాడు రా అప్పటిదాకా ట్యూమర్ ఉంది, దాని తర్వాత పొట్ట తీసిన తర్వాత ఆ ట్యూమర్లో మొత్తము సెల్స్ అనేసి నీ పొట్ట మొత్తం పాకిపోయినాయి, మొత్తం జామ్ అయిపోయిందని చెప్పిండు. ఒమేగా హాస్పిటల్లో మోహన్ వంశీ సార్ చాలా దేవుడు, నేను ఒప్పుకుంటా. ఆయన ట్యూ అంటే నోట్స్ అంటే ఏంటంటే గడ్డలు ఉన్నాయన్నీ తీసేసిండు. ఆయన ఆయన కృషి ఆయన చేసిండు, నేను ఆయన తప్పు పడతలే, ఎందుకంటే ఆయన తెలిసి తెలిసిన విద్య గురించి ఆయన చేసిండు. ఆయన ఆయన ఏమన్నాడు అంటే ఒకటే అన్నాడు, నీకు ఆరు కీమోలు కావాలా, ఆరు కీమోలు అయితేనే నీ లైఫ్ మటుకు one of one and half year two years ఉంటావు, అంతకు మించి నువ్వు బతకవు అని చెప్పాడు. అయిపోయిన తర్వాత అప్పుడు డాక్టర్ నాన్న నాన్న అడిగినాం, నువ్వు ఇది అన్నావు కదా గోశాల అనేసి, ఎందుకంటే అలోపతి పోయింది ఇక వాళ్ళ వల్ల కాదనేసి అనిపించింది నాకు. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే గోమూత్రం అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ఆ పాయింట్ చెప్పే వరకు ఇంకొకటి గోమూత్రం అని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే మందులు మనమే తయారు చేసుకుంటున్నాం. సో ఆ విధంగా ఏం చేసిన అంటే, నాన్న ఒకసారి పని చేయి, గోశాల అన్నారు కదా ఒకసారి వెళ్దామన్నాం. అప్పటికి ఆపరేషన్ నాకు ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, ఫస్ట్ నేను తెలుసుకోవాలా అనేసి అదే అంటే స్టిక్ స్టిక్ చేసిన దాంతో కూడా అట్లనే వచ్చింది. నేను ఇక్కడ క్లాస్ విన్నా, క్లాస్ విన్న తర్వాత తెలిసింది ఏంటంటే ప్రకృతి నుంచి వచ్చే ఔషధాలన్నీ మనకు అంటే మనకు తెలియని విషయాలు వీళ్ళు ఇంత మంచి నాలెడ్జ్ ఇస్తున్నారు, ఎందుకని ప్రయత్నించొద్దు, ఒకసారి ప్రయత్నిద్దాం అనేసి అనుకున్నాం. సో నెక్స్ట్ ఏం చేసినా అంటే ఫస్ట్ మొత్తం విన్నా, గురూజీ గారు ఏం చెప్పారు, సార్ ఏం చెప్పారు అవన్నీ విన్నా. విన్న తర్వాత ఒకటి విశ్వాసం చూపించింది నాకు. ఒకటి ఏంటిదంటే అదే రోజు కనీసం ఒక ఫైవ్ మెంబర్స్ క్యూర్ అయిన వాళ్ళు వచ్చారు. నాకు ఒక నమ్మకం కలిగింది. ఫిబ్రవరి థర్టీన్త్కి ఇక్కడ వచ్చాను, ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ చేసినాను నేను. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ తర్వాత వన్ మంత్ అయిన తర్వాత నాలో ఉన్న బాడీ ఫ్రెష్ మైండ్ అయిపోయింది నాకు. ఒకటి ఏంటిదంటే మెయిన్ ఇంపార్టెంట్ నాకు ఇక్కడ గోమూత్రం అనేది చాలా హెల్ప్ఫుల్ అయింది. నెంబర్ వన్ అలవీరా. ఈ మందులు ఏవైతే వాడుతున్నావో అప్పటి నుంచి నాలో ఉన్న బాడీలో ఉన్న క్యూర్ అంటే మలినత్వాన్ని మొత్తం తీసేసింది అది. ఇంత యాక్టివ్గా ఉంటున్నా, ఇంత మాట్లాడుతున్నట్టే కారణం ఒకటే, ఆయుర్వేదం తప్ప ఇంకోటేం లేదు. నేను దానికి మటుకు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా ర్యాంక్. దాని తర్వాత నీమ్స్ పోయినండి. నీమ్స్ పోతే వాళ్ళు ఏమన్నారంటే ఇంకా రెండు గడ్డలు ఉన్నాయి, ఆరు కీమోలు కావాలమ్మా అని చెప్పారు. ఆరు కీమోలు కావాలన్నారు. సరే తీ మళ్ళీ ఏం చేసినా మళ్ళీ గురుజీ దగ్గరికి వచ్చినాయి. స్పెషల్ మెడిసిన్ ఇచ్చిన తర్వాత హైదరాబాద్లో ఎంఎన్జే హాస్పిటల్ నాంపల్లి కాడ ఉంటుంది, నాంపల్లి కాదు లక్కడి కపుల్ కాడ ఉంటుంది. సో అక్కడ వెళ్ళి సార్ నేను ఆల్రెడీ ఇక్కడ వెళ్ళినా, సో అక్కడ కీమో తీసుకున్నారు, నాకు ఎందుకో సెకండ్ ఒపీనియన్ గురించి మీ దగ్గరికి వచ్చిన సార్ అని చెప్పిన. సరేమో ఒక పని చేయి, సీఏ టెస్టు దాని తర్వాత పెట్ స్కాన్ తీసుకున్నా అని చెప్పిండు. పెట్ స్కాన్ తీస్తే ఆ స్కాన్లో ఉంది సెల్స్ ఉంది కానీ చనిపోయినాయి, దాంతో ఏం ఫైదా లేదు, ఓవరాల్ బాడీ మొత్తం కరెక్ట్ ఉందమ్మా అని చెప్పిండు. సో డాక్టర్ దగ్గర అయితే సార్ ఇట్లా రిపోర్ట్ చేసారు, ఇక్కడ రామా నువ్వు ఇక్కడ రా అన్నాడు. ఫస్ట్ ఏమైంది సార్ నన్ను ఎందుకు అట్లా ప్రత్యేకంగా పిలుస్తారంటే, నువ్వేమైనా మెడిసిన్ వాడావా అన్నాడు.
మీరేం మెడిసిన్ అయితే వాడలేదు సార్, మీరు చెప్పిన ప్రకారంగా నేను నడుచుకుంటున్నా, ఆపరేషన్ అయింది, ఆపరేషన్ తర్వాత కీమో అంటే నాకు చేతన అవుతలేదు, బాడీ సపోర్ట్ చేస్తలేదు, అందుకే కీమో వద్దన్నా సార్ అంటే, మళ్ళీ కీమో లేకుండా ఎట్లా తగ్గింది అనేసి అన్నాడు. ఆయుర్వేదం ఏమైనా వాడుతున్నావు అన్నాడు. ఆయుర్వేదం ఏం వాడతలేదు సార్ అని చెప్పిన, అబద్ధం చెప్పినాను, ఎందుకంటే మళ్ళీ ఏమైనా కింద మీద వేస్తారనేసి. అంటే మళ్ళీ ఎట్లా తగ్గుతుంది నీకు అనేసి కనీసం నాకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా క్లాస్ పీకింది నేను. ఏందే బాబు మొత్తం క్యూర్ అయిపోయింది మొత్తం, ఇప్పుడు ఒక పని చేయి, నాకు అర్థమైంది, నువ్వు చెప్పేట నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, గప్చు వెళ్ళిపో, నెలకు ఒకసారి సిఏ టెస్టు, సిక్స్ మంత్స్ ఒకసారి పెట్ పెట్ స్కాన్ చేసుకో, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ రా, దాని తర్వాత మొత్తం పోతుంది పో అని అడిగా. సో సైలెంట్గా వచ్చేసిన. అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ పేషెంట్స్ కూడా ఒకటే చెప్పాను, maharshi goshala గురించి వాళ్ళకు ప్యాంప్లెట్ మంచి చేసిన. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు వస్తారు. ఎందుకంటే మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఈ విద్యని ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని. గురువుజీ ఎలా అంటుండో నాకు కూడా నా పిల్లలు కూడా నేర్పిస్తుంది.
ఏంది మందులు, ఏంది ఎక్కడ తెచ్చుకోవాలి, ఎట్లా తెచ్చుకోవాలని అన్నీ మనకు దొరుకుతాయి. ఫస్ట్ టైంలో మేము కూడా మందులు తీసుకున్నాక ఒక వన్ వీక్ వరకు పిచ్చిలేసింది. మందులు ఎక్కడ దొరుకుతాయి, ఎట్లుంటుంది చెట్టు మనకు తెలియదు. ఫస్ట్ వన్ వీక్ వరకు వాళ్ళు మందులు ఇచ్చారు మనకు. అయితే రోజు ప్రతిరోజు నా కళ్ళు మొత్తం చెట్ల మీదనే, ఎక్కడ దారెంబడి పోతుంటే ఈడ చెట్టు ఉన్నదా, ఆడ చెట్టు ఉన్నదా, అన్నీ మన పక్కకే దొరుకుతాయి. ఎక్కడ పోయినా అవసరం లేదు, ఏ దూరాడే అవసరం లేదు. ఒక్క నెల రోజులు మనకు కష్టపడితే చాలు. ఆ తర్వాత అన్ని చెట్లు మన పక్కకే ఉంటే మనకే తెలియదు, మన పక్కకి ఇంటి పక్కకే మొలిచి ఉంటాయి అన్ని చెట్లు. ఈ టైం టు టైం ఆయన ఏదైతే చెప్పిండో మందులు మనం ఏ టైంకి ఏ వాడాలన్నా, వాడిన తర్వాత ఏ ఫుడ్ తినాలనో ఆ ఏ ఫుడ్ తినొద్దో ఆ ఫుడ్ను మనం కంటిన్యూ వాడితే అందరూ యాక్టివ్ అవుతారు. ఒక ఆరు మూడు నెలలు వాడినాక నాలుగో నెలల నుంచి మీకే అర్థమవుతుంది.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. maharshi goshala ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, chintagattu, హనుమకొండ జిల్లా.